హలో అండి, ఎలా ఉన్నారు? యోధా కోసం హాఫ్ శారీ అయితే వచ్చేసాయి. సో ఇవన్నీ అన్నమాట సొంత శారీస్, హాఫ్ శారీస్ ఫంక్షన్కి. ఇది వచ్చేసి అనూస్ కలెక్షన్లో తీసుకున్నాం. ఓకే, దీని బ్లౌజ్ కూడా మంచిగా ఎంబ్రాయిడరీ చేస్తుంది అని అంటారు, మగ్గం వర్క్ అంతా చేసి వచ్చిందనమాట. యోధా కట్టుకున్నాక ఎలా ఉంటుందో చూడాలి. ఇదిగో ఇలా ఉంది ఓవరాల్గా. అండ్ ఇది గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చింది. ఇది ఓని. ఇంకా లైటింగ్స్ అన్నీ ఏం వేయలేదు, వితౌట్ లైటింగ్స్ వేస్తున్నాను. ఇప్పుడు లైటింగ్లు వేస్తాను, చూసేయండి. ఈ కంపెనీ ఫోన్లు ఎక్కువైపోయాయి. ఇదిగోండి, ఎండకి ఫంక్షన్స్కి కొన్ని ఫంక్షన్స్కి అటెండ్ కాలేకపోతున్నాం, కొన్ని ఫంక్షన్స్కి అటెండ్ అవుతున్నాం. ఇదన్నమాట ఓవరాల్గా. మీరు తీసుకోవాలనుకుంటే తన డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనండి. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి ఇవి చాలా డిజైన్ చేయించుకున్నామండి మా వసుధా కల్చర్, మా సిస్టర్ దగ్గర నుంచి బొటిక్లో. మీకు ఎప్పుడు యోధా బర్త్డే నుంచి అన్నీ కూడా తనే చేస్తుంది. సో ఓనీ వచ్చేసి వస్తుందండి, అది డై వేపిస్తున్నారు, డై చేసి కలర్ వేస్తారు కదా, కలర్ వేయిస్తున్నారు. ఈ రెండు చాలా క్లాస్గా అనిపిస్తుంది ఓనీ వచ్చిన తర్వాత. ఓకే, అండ్ ఇది సునీత శారీ సేమ్ మా సిస్టర్ వసుధా దగ్గర తీసుకోవడం జరిగింది. ఓకేనండి. అండ్ ఇప్పుడు ఇవి వచ్చేసి యోధాకి లంగా జాకెట్లు కుట్టించా. ఎందుకోసం గెస్ చేయండి మీరు. ఇవన్నీ బ్లౌజులు ఇవి. అండ్ ఇది ఓవరాల్గా లంగాలు మొన్న నేను చెన్నై షాపింగ్ మాల్లో శారీస్ తీసుకొని కుట్టించడం జరిగిందనమాట ఓవరాల్గా ఇవి. ఇప్పుడు యోధా వస్తే ఒకసారి వేసుకొని చూసుకుంటే కరెక్ట్గా లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడకుండా ఉంటుంది. కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకోవాలి. ఒక కారు వచ్చినట్టుంది, సౌండ్ అది వచ్చింది. ఇవేమో అప్పుడప్పుడు మేము కుట్టించి పెట్టుకున్న లంగాలు. యోధాకి ఎప్పుడైనా నేను కుట్టించి రెడీగా పెడతానండి. ఆనను చిన్న చిన్న తను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించదు కాబట్టి తనకి ఎక్కువ టీ షర్ట్స్, మన దాని ఏమంటారు లెగ్గింగ్స్ అట్లా ఎక్కువ ఇష్టపడుతుంది. ఎవరి ఇష్టాలు వాళ్ళే కదండి. పిల్లలకి ఇవాళ రేపు పిల్లలకైతే ఫ్రీగా హ్యాపీగా ఉన్న డ్రెస్సులు తప్ప మీరు ఎంత కాస్ట్ ఉన్న డ్రెస్ అయినా నచ్చంది అయితే అస్సలు వేసుకోరు బాబోయ్, అది చాలా కష్టం. ఏమంటారు, అవునా కదా? యోధా స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ ఎదురుగా ఇవే ఉంటాయి. ఇప్పుడు వచ్చేస్తున్నట్టున్నారు.
మీకు ఎలా జరుగుతున్నాయండి ఫంక్షన్స్, పెళ్లి పనులు? మా ఇంట్లో ఇక్కడ ఈవినింగ్ ఎంత బాగుంటుంది తెలుసా, హ్యాపీగా ఉంటుందండి. ఇక్కడ చైర్లు వేసుకొని కూర్చుని చక్కగా ఒక కప్పు కాఫీ టీ తాగుతూ ఉంటే ఎంత బాగుంటుందో మా ఇంటి దగ్గర. Yd tv trending ఛానల్లో నేను చేసిన షార్ట్ ఫిలిమ్స్, షార్ట్ వీడియోస్, అలాగే సాంగ్స్ అవన్నీ కూడా అక్కడ ఉంటాయి. Yd tv trending ఎవరైనా చూడాలంటే అక్కడ చూసేయండి. పిచ్చుకలు చూడండి, గూడు కూడా పెట్టుకున్నాయి ఇక్కడ బాగా. అక్కడ గూడు కూడా పెట్టా. అక్కడ వీళ్ళు వచ్చారో రాలేదో చూద్దామా? ఇంకా రాలేదు, వస్తారేమో, ఇంకొంచెం టైం పడుతుంది. మనకు మా కారు కదా సౌండ్. అమ్మా కెమెరా రెడీగా పెడదాం అనుకున్నా మమ్మీ, అప్పుడు వచ్చేసారు మీరు. లబ్బు రాగానే నా గొంతు పెట్టి విసుగుతుంది మా నాన్న. ఏంటది
మా ఫ్రెండ్
ఏంటది? రబ్బర్ బ్యాండ్లు ఇచ్చుకుంటారా?
ఇది రబ్బర్ కాదు, హ్యాండ్స్ పెట్టుకునేది.
ఏంటిది? దాన్ని ఏమంటారు, పేరు కూడా తెలియదు నీకు. ఏ షూస్ ఎవరు మమ్మీ? అనిలా?
అటు నుంచి వచ్చా మరి
ఎవరు?
ఆనంద్ బ్యాగ్
బాటిల్ మర్చిపోయింది కార్లో, బ్యాగ్ మర్చిపోయింది.
నాన్నను ఏంటని చూపించేది? ఏంటది
నాకు
ఏంటది
ఐస్ క్రీమ్ బైట్స్.
ఇప్పుడు అది తింటున్నది ఏంటి?
ఇంట్లో వేసింది కదా ఇప్పుడే కొబ్బరి బొండ తాపిచ్చా, మళ్ళీ ఎమ్మటే అన్నం తింటూనే ఉంది, ఆపుతుంది
ఐస్ క్రీమా?
నేను అసలు తాగద్దు అనుకున్నా కానీ తాగమంది మమ్మీ.
ఒక్క నిమిషం కూడా. పానీపూరి పానీపూరి అంటే నేను బండి ఉండొద్దు ఉండొద్దు అని కోరుకున్నా, లేదు.
అదే అవి వచ్చాయి కదా, చూసుకో ఒకసారి.
ఈ 10 రూపీస్
వేసుకొని చూస్తే కొంచెం నాకు కూడా తెలుస్తుందమ్మా.
ఇప్పుడు ఇట్లా తీస్తా.
దీవెన గడలు వస్తున్నారు, వాళ్ళకి ఏం లేదా?
అబ్బా నాకే పెట్టిన ఆమె తిన్నది, పెద్దవాళ్ళకి ఏం లేవా అంట.
ఎవరు పెట్టినవి?
ఇప్పుడు తీసుకురాను వెళ్ళి తీసుకురానేవి
ఆనంద్ తెచ్చిండి, ఆగండి నిన్న ఆగండి.
ఆగాను కదా, దగ్గర నాకు దూరం వెళ్ళు.
టూ ఏమో ఇంత పెద్ద చాక్లెట్స్ తెచ్చింది వాళ్ళ ఫ్రెండ్స్ కంట, ఇంకొకటేమో ఇలాంటిది పెద్దది ఆనంద్ తినింది మార్నింగ్. ఈ టూ నాకని చెప్పింది, అందులో ఒకటి తీసుకొని తింటుంది.
తెచ్చింది నేను, నువ్వు వెళ్ళినా బోనస్.
అయితే మళ్ళీ నిన్న ఇంత పెద్ద లేస్ ప్యాకెట్ కూడా తిన్నది.
అనంత్, లేస్ ప్యాకెట్ తిన్నావు నువ్వు?
నేను
తిన్నది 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 అమ్మ తిన్నదా లేదా?
తినలేదు తినలేదు.
అనంత్,
డాడీ నేను తింటానా డాడీ?
నువ్వే తింటావు.
నువ్వు తప్ప ఎవరు తినరు.
ఈ క్వశ్చన్ నువ్వు నిజంగా నన్ను అడుగుతున్నావా రాధిక?
అంత ఒక్కసారి ఎందుకు తినాలి?
బాగుంది.
కకృతిలో కమండలం, కకృతిలో కమండలం ఏదో అంటారు కదా డైలాగు.
రోజు ఒకసారి నువ్వు ఏ కలర్?